ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి.
అలాగే
గాంధీనగర్ నుంచి కుసుమకుమారి రాస్తున్నారు. పూజ చేసిన తర్వాత స్వస్తి చెప్పటం ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
పూజ చేసిన తర్వాత స్వస్తి చెప్పడం తప్పనిసరి, అది ధర్మం కూడా. ఇంటికి ఒక ఆఫీసర్ వచ్చాడు, మర్యాదగా రండి అన్నాం, కూర్చోబెట్టాం. ఇంటిల్లిపాది చాలా నమ్రతతో జాగరూకతతో వినమ్రులమై అంజలి ఘటించాం. స్వాగత సత్కారాలన్నీ కూడా చక్కగా నిర్వహించాం. ఆయన కూర్చున్నాడు, మనం కూడా కూర్చున్నాం. కొంచెం సమయం గడిచింది, పిచ్చాపాటి మాట్లాడుకున్నాం. ఎంతకీ లేవడే, కూర్చుంటాడు. మన కాస్త విసుగు వస్తుంది, కోపము వస్తుంది. లోనికి వెళ్ళి ఇల్లాడుతూ అంటాం, ఎంతసేపు కూర్చుంటుంది ఈ విగ్రహం, వెళ్ళిపోదా అని లోపల అనేసి మళ్ళీ వస్తాం. చిరునవ్వు పులుముకుంటూ కృత్రిమంగా మాట్లాడుతూ ఉంటాం. ఆఫీసర్ అయినప్పటికీ ఈ విధంగా ప్రవర్తించే సహజమైనటువంటి గుణం మనలో ఉంది. మనం మానవులం. పరమాత్మను కూడా ఇదే విధంగా మనం ధ్యానం చేస్తూ, గొప్పవాడు దేవదేవుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అటువంటి ఆ దేవుడిని మనం స్తోత్రం చేసి పూజ చేసిన తర్వాత ఎంతసేపు చేస్తాం? ఎప్పుడో ఎక్కడో ఒక చోట ప్రారంభానికి అంతం ఉండక తప్పదు కదా, ముగించాలి. ఆ ముగింపు కూడా ఎలా ఉండాలి? కృష్ణార్పణమస్తు అంటూ చెబుతాం. అంతా కూడా ఆయనకే సంబంధించింది అంటూ పూర్తి చేస్తాం. స్వస్తి చెప్పాలం అని అడిగారు మీరు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితం అపుత్రాః సంతు పుత్రిణాః నిధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం అంటూ స్వస్తి చెబుతాం. ధనం లేనటువంటి వారికి ధనం కలగాలి, సంతానం లేనటువంటి వారికి సంతానం కలగాలి, దేశమంతా కూడా సకాలంలో వర్షాలు కురవాలి, గో సంతతి సమృద్ధిగా పెరగాలి, విజ్ఞానము వివేకము వెల్లివిరియాలి, ఈ దేశాన్ని పరిపాలించే నాయకులు ప్రజానాయకులు ధర్మబద్ధులై ఈ లోకాన్ని పరిపాలించాలి అనేటటువంటి వాక్యాల సముదాయమే స్వస్తి వాక్యములు అని చెప్పాలి. ఇవి చెప్పకుంటే మనం చేసినటువంటి ఈ పూజ, యజ్ఞము, హోమము వీటి ఫలితాంశములను ఎవరికి అందజేస్తున్నాం?
కనుక చేసిన ప్రతి పనిలో ఉండే మంచి క్షేమము లోకాలకు క్షేమం కలగాలి. అందరూ ఆనందంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. మనం ఒక్కళ్ళమే ఆనందంగా ఉండి లోకాలన్నింటినీ కూడా అతలాకుతలం చేసే విధంగా ఉంటే అది రాక్షసానందము అని చెప్పబడుతుంది. హిరణ్యకశ్యపుడు లోకాలన్నీ కూడా తనవే అన్నాడు, నేనే గొప్పవాడిని అన్నాడు, లోకాలను హింసించాడు. అది రాక్షసానందం. మానుషానందము అందరినీ ఆనందంగా ఉంచే ప్రయత్నం చేస్తుంది బ్రహ్మానందం. అటువంటి ఆనంద స్థితి రావడానికై స్వస్తి చెప్పడం తప్పనిసరి.
కరీంనగర్ నుంచి